ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని, ఈ వాక్యాన్ని మనం చదువుకుందాం. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనం. బూదిగంతముల నుండి నేను పట్టుకుని దాని కొనల నుండి పిలుచుకున్నవాడా, నీవు నా దాసుడివనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పియున్నాను. నీకు తోడయ్యున్నాను, భయపడకము, నేను నీ దేవుడినయ్యున్నాను. దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును. నీకు సహాయము చేయువాడును నేనే, నీతియను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. చూడండి, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చే వాగ్దానం ఏంటంటే, నీకు సహాయము చేయువాడును నేనే. ఆ దినము యెషయా అనే ప్రవక్త నిలబెట్టుకొని పరిశుద్ధాత్మ దేవుడు ఈ యొక్క వాగ్దానం ద్వారా ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతున్నాడు, ఇశ్రాయేలు సంతతితో మాట్లాడుతున్నాడు. గమనించండి, ఆ రోజు వాళ్ళతోనే కాదు కానీ అదే దేవుడు ఈ వాక్యము ద్వారా, ఈ వాగ్దానం ద్వారా ఈరోజు మనందరితో మాట్లాడుతున్నాడండి. ఆయన చెప్పే గొప్ప మాట ఏంటి తెలుసండి? నీకు సహాయము చేయువాడును నేనే. చూడండి నా ప్రియ దేవుని బిడ్డలారా, చాలామంది జీవితాల్లో సహాయం కొరకు ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళకి రకరకాల సహాయాలు కావాలి. బైబిల్ ఏముంటుందో తెలుసా అండి? 46వ కీర్తన మొదటి వచనంలో ఆయనే మనకు సహాయకుడు అని బైబిల్లో రాయబడింది. ఆపత్కాలములో నమ్ముకోదగిన సహాయకుడు. ఏ ఆపదల్లో ఉన్నావో ఆ ఆపదల్లో నమ్ముకోదగిన సహాయకుడు. మీరు గుర్తుపెట్టుకోండి, మీరు ఒక 100 ప్రయత్నాలు చేయండి, ఒక 100 ప్రయత్నాలు చేసినా ఆ సహాయం సరిగా ఉండకపోవచ్చు. కానీ నేను ఎప్పుడూ పదే పదే మాటని చెప్తాను, 100 ప్రయత్నాల కంటే ఒక గంట ప్రార్థన మిన్న అంటాను. ఎందుకనంటే ఎవరైనా సరే మనకు సహాయం చేయవచ్చు, చేయలేకపోవచ్చు. కానీ దేవుడు పాదాలు పట్టుకున్న వాళ్ళు ఆపదల్లో, కష్టాల్లో, ఇబ్బందుల్లో, శ్రమల్లో, శోధనలో వాళ్ళ జీవితంలో మటుకి ఆపత్కాలములో నమ్ముకోదగిన సహాయకుడండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకరోజు కీర్తనదారుడు అంటాడు, కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చును? అదే 121వ కీర్తన 2వ వచనం అంటాడు, యెహోవా వల్లనే నాకు సహాయం కలుగును అంటాడండి. కొద్దిమంది చూడండి, వాళ్ళ ఆర్థికపరమైన సహాయము, ఆరోగ్యకరమైన సహాయము, వారి కుటుంబ సంబంధించిన సహాయము, భార్యాభర్తల యొక్క సమస్యల్లో సహాయము, ఒకవేళ కోర్టు కేసుల్లో ఉన్నారా, పోలీస్ స్టేషన్ల మధ్యన ఉన్నారా, లేకపోతే గొడవల్లో ఉన్నారా, ఏ అసమాధానంతో ఉన్నారు? అయితే నా దేవుడు చెప్తున్నాడు, నీకు సరైన సహాయము, ఒక మంచి సహాయకుడు నేను ప్రకటించి ఈ వాగ్దానం ద్వారా చెప్పబడిన యేసు ప్రభులు వారని దేవుని సేవకునిగా మీకు జ్ఞాపకం చేస్తున్నాను. నా ప్రియ దేవుని బిడ్డలారా, మీరు గమనించండి, ఆయన నమ్ముకోదగిన సహాయకుడండి. అందుకే అంటున్నాడు, నేను నీకు సహాయము చేయువాడును నేనే. దేవుడు అంటున్నాడు, నీకు సహాయం చేస్తానంటున్నాడు, నీ పిల్లలకి సహాయం చేస్తానంటున్నాడు, నీ కుటుంబానికి సహాయం చేస్తానంటున్నాడు. ఆయన యందు నీ విశ్వాసం ఉంచు. అనేక మంది జీవితాల్లో చేసిన దేవుడు నీ జీవితంలో కూడా చేయబోతున్నాడు. ఈరోజు నువ్వే సహాయం కొరకు ఎదురు చూస్తున్నావో దేవుడు ఈరోజు నీ కొరకు నూతన ద్వారాలు ఓపెన్ చేస్తున్నాడు. దేవుడు నీ కొరకు రిపోర్ట్స్ అనే నార్మల్ తీసుకొస్తున్నాడు. దేవుడు నువ్వు ఏ ఆర్థిక సహాయం అవ్వచ్చు, ఏ సహాయం అవ్వచ్చు, అవన్నీ డోర్లు ఓపెన్ అవుతున్నాయి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యానికి వందనాలు. ఈ దినము యేసుక్రీస్తు శిలువ కార్యాన్ని బట్టి ప్రతి ఒక్కరికి సహాయము అనుగ్రహించబడుగాక. నీకు సహాయము చేయువాడును నేనే అనే మాటను చెప్పారు కదా. ఈరోజు జనులైన వాళ్ళు ఈ వాగ్దానాన్ని, ఈ మాటను ఎంతమంది రిసీవ్ చేసుకున్నారో, ఎంతమంది వాళ్ళ కుటుంబంలో క్లెయిమ్ చేసుకున్నారో, వాళ్ళందరి జీవితంలో నాయన ఆ సహాయము నీ యొద్ద నుంచి వారికి అనుగ్రహించబడుగాక. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.